ఐషమ్మ, ఏంటిరా ఆడెండ పోసిర్రు?
ఏంటి? బొగ్గులు.
ఎందుకురా?
ఎందుకంటే దేవునికి పోయేస్తుంది.
ఇవాళ స్కూల్లో ఏడ్చినవారా?
ఏడవాలి.
మమ్మీ కావాలి ఈ అన్నవా?
ఏడవాలి.
మరి ఏం చేసినావు పోయి?
ఏడవాలి.
నువ్వేం చేసినావు చెప్పవా నా కోసం?
రాస్తున్నా.
ఏం రాసుకున్నావు తల్లి?
ABC.
ఏమేం చెప్పింది మేడం చెప్పు. ఐషమ్మ, ఇది చూడరా.
గమ్.
ఆ?
గమ్ తెచ్చింది.
గిడ ఉండి చెప్పు తల్లి, చేతులు కట్టుకో. చెప్పు తల్లి, మేడం ఏమేమి చెప్పింది చెప్పు.
ABC.
ఇంకా?
1 2 3.
ఇంకా?
Johnny Papa.
Johnny పాప ఏందిరా?
Johnny papa yes papa.
చెప్పు.
Johnny Papa is Papa.
చెప్పు.
Johnny Papa is Papa.
అదే జానీ జానీ ఎస్ పాప చెప్పు.
Johnny Johnny yes Papa. Eating sugar no Papa. Telling lies no Papa. Eating sugar no Papa. Telling lies no Papa.
అట్నే చెప్పిందా madam? Open your mouth.
Open mouth. Ha ha ha.
ఒక్కాడ ఉండు. ఇంకా ఇంకే క్లాస్ టీచర్ వచ్చింది?
ఇంకా ముగ్గురు మేడాలు ఉన్నారు.
ముగ్గురు మేడాలు ఉన్నారా? నీ ముక్కులో ఇంకా సాగరకాలు వెళ్తుంది, ఇట్లా తుడుస్తారా? ఛీ, లే తప్పు ఇటు తల్లి. ఏయ్, ఇట్లా అంటే ఐషు, ఐషు, మరి నువ్వు మన ఇంటికి దాకా రోడ్డు కాడ ఉన్నావు ఎందుకురా? నేను లేకపోతే మరి వ్యాన్ దిగగానే బుట్ట తీసుకొని వ్యాన్ బ్యాగ్ వేసుకొని సైడ్గా మన ఇంటికి నడుచుకుంటూ రావాలి.
ఎందుకు?
మరి నువ్వు రోడ్డు కాడ ఉంటే ఎట్లా? రోజు ఎవరు వచ్చి తీసుకుపోతారు నిన్ను?
నువ్వే.
మరి నేను పనికి పోతే వాళ్ళు తీసుకుపోతారు?
నువ్వే.
నేను పనికి పోయి చీకటి అయితే నేను వచ్చేసరికి.
ఏంది నువ్వు?
ఏందే కాదు, నిన్నుగా ఇక 10 రోజులు అయితే నాట్లకు పోతా. నేను వచ్చేసరికి 7 అవుతుంది, 8 అవుతుంది.
చీకటి అవుతుందా?
మరి అప్పటిదాకా ఏడుంటావు?
యాడుంటా?
చెప్పు.
యాడుంటా చెప్పు.
సైడ్గా నడుచుకుంటూ వచ్చి బ్యాగ్ ఇంటి ముందర పెట్టి కాలు చేతులు కడుక్కొని తాళం చేయి తీసుకొని అన్నం అందుతుందా నీకు?
అందరు.
నేను బుక్స్ తీసుకొని ఆడ కూర్చోవాల్సిందే.
ఎందుకు?
ఇక నేను వచ్చిందాక నీకు అన్నం లేదు, ఏం లేదు. మరి ఆడ కూర్చున్నావు రాంగని చెప్పు ఎలా?
అమ్మమ్మ వాళ్ళ ఇంటి కాడ.
మరి రేపటి నుంచి ఆడుంటావు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటి కాడ.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటావా? ఇక మన ఇంటికి రావా?
ఏడ కూర్చున్నా తల్లి రాగానే?
నువ్వంటే ఆడ కూర్చున్నావురా?
చెప్పను.
పోతురాజు మీద కూర్చో.
పోతురాజు మీద కూర్చుండా? అమ్మ, పోతురాజు అవపడుతుండా ఫ్రెండ్స్ మీకు?
అడుగుతుందా?
వద్దు తప్పు, అమ్మ కొడతాడు, జేజ కొడతాడు. చూసిరా ఫ్రెండ్స్, ఐషు దౌర్జన్యం. ఐషు మొగం పగులుతుంది, అట్లాంటి పనులు చేయకూడదు. మా అమ్మ కాదు, అయినా నాకు మా ఐషు అంటే చాలా ఇష్టం.
నువ్వు అంటే చాలా నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదా? ఆగాగు, ఒక్క నిమిషం ఆగు. ఒక్క సైడ్ చేతిలో నేను ఎందుకు ఇష్టం లేదు?
నువ్వు నన్ను దీంతో కొట్టి అనుకో.
ఐషు, నీకు మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా, సెల్ ఇష్టమా?
ఆగు, ఇంగో, ఆగు, ఆగు. ఇదే డిలీట్ చేస్తా.
చెప్పు ఐషు. ఐషు, నీకెవరు ఇష్టమో చెప్పు. మమ్మీ, డాడా, సెల్లా?
సెల్ ఇష్టం.
సెల్ ఇష్టమా?
ఆ. నాకు సెల్లే ఇష్టం, నువ్వు ఇష్టం కాదు.
సరేలే, ఇదిగో మేడం ఫీజు కట్టమన్నప్పుడు సెల్లునే కట్టమను, నన్ను అడగకు, సరేనా? స్నాక్స్ మమ్మీ అని అడగకు. పొద్దుగా లేచి నన్ను తయారు చేయి మమ్మీ అని నాకు చెప్పొద్దు. ఇక ఏ చెప్పొద్దు, నేనంటే ఇష్టం లేదన్నావు కదా.
ఇంకో.
నీ దోస్తుకి వచ్చి ఉప్పు.
మమ్మీ, అన్నం పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా దోస్తున్నానంటే కానీ నీ దోస్తుకి వచ్చి.